Badrinath Dham ఉత్తరాఖండ్లోని హిమాలయాల ఒడిలో ఉన్న ఒక పవిత్ర స్థలం. ఇక్కడి బద్రీనాథ్ ఆలయం హిందువులకు అత్యంత ముఖ్యమైన తీర్థయాత్రలలో ఒకటి. చార్ధామ్, చోటా చార్ధామ్ తీర్థయాత్రలకు వెళ్లే ప్రతి ఒక్కరూ తప్పక సందర్శించాల్సిన ప్రదేశం. అయితే ఆధ్యాత్మికంగానే కాకుండా బద్రీనాథ్ లో అనేక రహస్యాలు, వింత సంఘటనలు జరుగుతాయని మీకు తెలుసా? ఇక్కడ అందరినీ అత్యంత ఆశ్చర్యపరిచే విషయం ఏమిటంటే అక్కడ కుక్కలు మొరగవట. వాతావరణం కూడా వింతగా మారుతూ ఉంటుందట. ఈ అద్భుతాలు ఆ పవిత్ర స్థలానికి దైవిక శాంతిని అందిస్తాయని పలువురు పండితులు, భక్తులు చెబుతూ ఉంటారు. అయితే ఇలా ఎందుకు జరుగుతోంది, దీని వెనుక ఉన్న కథనాలు ఏంటో ఇక్కడ చూద్దాం. Badrinath Dham ఈ ఆలయం ధ్యాన దేవుడు విష్ణుమూర్తికి అంకితం చేయబడింది. పురాణాల ప్రకారం విష్ణువు లోక సంక్షేమం కోసం తపస్సు చేయడానికి హిమాలయాల్లోని ఈ ప్రశాంతమైన ప్రదేశానికి వచ్చాడని నమ్ముతారు. ఆయన ఇక్కడ బద్రీరాజు చెట్టు కింద తీవ్రమైన తపస్సు చేశాడని, అందుకే దీనికి బద్రీనాథ్ బద్రీ చెట్టు ప్రభు అనే పేరు వచ్చిందని చెబుతారు. ఇక్కడ గర్భగుడిలో ఉన్న విష్ణుమూర్తి విగ్రహం మానవుడు చెక్కలేదు, కానీ సహజంగానే పవిత్రమైన శాలిగ్రామ శిల నుండి ఏర్పడింది. విష్ణువు సాధారణంగా నిలబడి లేదా పడుకొని కనిపిస్తాడు, కానీ ఇక్కడ అతను పద్మాసనంలో లోతైన ధ్యానంలో కూర్చొని ఉంటాడు. ఇది చాలా అరుదైన దృశ్యం. ప్రకృతి దైవిక నియమం. బద్రీనాథ్ ధామ్లో ప్రతి ఒక్కరిని ఆశ్చర్యపరిచే రహస్యం అక్కడ ప్రకృతిలో కనిపించే మార్పులు. ప్రకృతి స్వయంగా దేవుడి కోసం పూర్తిగా నిశ్శబ్దంగా ఉన్నట్లు అనిపిస్తుంది. ఇక్కడికి వచ్చే యాత్రికులు, స్థానికులు తరతరాలుగా ఇక్కడ మూడు అద్భుతమైన విషయాలను గమనిస్తూ ఉంటారు. ఒకటి, అక్కడ కుక్కలు మొరగడం లేదు. ఆ పట్టణంలో కుక్కలు ఉన్నప్పటికీ ఎవరు అవి మొరగడం వినలేదు. ఏ పట్టణంలోనైనా కుక్కలు మొరగడం సర్వసాధారణం, కానీ ఇక్కడ ఇలా జరగడం వింతగా అనిపిస్తుంది. ఇక రెండవ ఆసక్తికరమైన విషయం ఏమిటంటే నిశ్శబ్దమైన మెరుపులు. తుఫానుల సమయంలో ఆకాశంలో మెరుపులు మెరుస్తాయి, కానీ వాటి తర్వాత భయంకరమైన ఉరుము శబ్దం ఉండదు. మూడవది నిశ్శబ్ద వర్షం. భారీ వర్షం పడుతోంది, కానీ ఉరుముల శబ్దం ఉండదు. ఈ అద్భుతాల వెనుక బలమైన దైవిక కారణం ఉందని భక్తులు నమ్ముతారు. విష్ణువు ఆలయంలో నిరంతరం లోతైన ధ్యానంలో ఉంటాడని, అతని తపస్సుకు భంగం కలగకుండా ప్రకృతి మొత్తం నిశ్శబ్దంగా గౌరవంగా ఉంటుందని నమ్ముతారు. ఇక్కడ కుక్కలు మొరగవు, ఆకాశం ఉరుముకోదు, కాబట్టి భగవంతుని ఏకాగ్రత కొంచెం కూడా చెదిరిపోకుండా ఉంటుందని అంటారు.
అందుకే భక్తులు తమ సమయాన్ని అక్కడ శాంతి, భక్తితో గడపాలని భావిస్తారు. ప్రకృతి, జంతువులు, ప్రజలు భగవంతుని కోసం ఈ విధంగా మౌనంగా ఉంటారు. ఇది బద్రీనాథ్ ను నిజంగా అద్భుతమైన ప్రదేశంగా చేస్తుంది. చుట్టూ ప్రకృతి సౌందర్యం ఉన్న ఈ ఆలయం పురాతన హిమాలయాల ఇంజనీరింగ్ కు చక్కటి ఉదాహరణ. సాంప్రదాయ గర్వాలి శైలిలో రంగురంగుల ముఖభాగంతో నిర్మించబడిన ఈ ఆలయం సముద్ర మట్టాన్ని పదివేల రెండు వందల అడుగుల ఎత్తులో ఉంది. మంచుతో కప్పబడిన పర్వతాలు, ప్రవహించే అలకానంద నది నేపథ్యంలో నీలకంఠ శిఖరం చుట్టూ ఈ దృశ్యం చూసేవారిని మంత్రముగ్ధులుగా అనేక ప్రకృతి వైపరీత్యాలను తట్టుకొని నిలిచిన ఈ ఆలయం ఆధ్యాత్మికం మాత్రమే కాదు, నిర్మాణ అద్భుతం కూడా.